పల్నాడుజిల్లా నరసరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం అలవాల గ్రామంలో పోలీసు కార్డన్ సెర్చ్. రొంపిచర్ల మండలం అలవాల గ్రామంలో ఆదివారం ఉదయం పోలీసు శాఖ ఆధ్వర్యంలో కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం జరిగింది. నరసరావుపేట డీఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పోలీసులు గ్రామంలో మార్చ్ వాక్ నిర్వహించారు. గ్రామంలో భాగంగా రౌడీ షీటర్లో పాత నిందితుల ఇళ్లలో తనిఖీలు, సోదాలు నిర్వహించారు. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేని వాహనములు, కత్తులు, గొడ్డళ్లు వంటి మారణాయుధాలను స్వాధీనం చేసుకున్నారు. గ్రామస్తులచే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, గొడవలు లేకుండా కలిసిమెలిసి జీవిస్తామని ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా డీఎస్పీ హనుమంతరావు మాట్లాడుతూ గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అదేవిధంగా మద్యం తాగి వాహనాలు నడపరాదని అన్నారు. ఈ కార్యక్రమంలో రొంపిచర్ల ఎస్ఐ లోకేశ్వరరావు, పోలీసులు పాల్గొన్నారు.